పోలవరంలో శ్రీ భక్తాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయం 5 గంటల నుంచి శ్రీ భక్తాంజనేయ స్వామి వారికి గణపతి పూజలు, పంచామృతాభిషేకం, సింధూర అర్చన, నాగవల్లి అర్చన, పుష్పార్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు పైడివల్లి ఫణికుమార్ శర్మ, వెంకట్రాజ, బాలకృష్ణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మన పోలవరం గ్రామంలో అఖండ గోదావరి నదీ తీరమున వేయించేసి ఉన్నటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద హనుమత్ జయంతి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రనోజాయ ఆంజనేయాయ మంగళం అని చెప్పి శ్లోకం ఒకటి చెప్పబడిందండి. అంటే వైశాఖ మాసంలో కృష్ణపక్షం, ఈ కృష్ణపక్షంలో వచ్చేటువంటి దశమి నాడు, అదే దశమి నాడు పూర్వాభాద్ర నక్షత్రం రోజున ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి జయంతి మహోత్సవంగా చెప్పబడుతుందండి. అంటే మానవుడు ఎవరిదైనా సరే పుట్టినరోజు చేసుకున్నామంటే ఒక తిథి మాత్రమే కలుస్తుందండి, లేదంటే ఒక నక్షత్రం మాత్రమే కలుస్తుందండి. ఈ ఆంజనేయ స్వామి వారి జయంతి ఎలా కాదండి. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి నాడు పూర్వాభాద్ర నక్షత్రం, తిథి నక్షత్రం రెండూ కలుస్తాయండి. ఆంజనేయ స్వామి వారి నాడు జయంతి ఇలా రావడం ఎంతో ఎంతో విశేషం. అలాంటి ఆంజనేయ హనుమత్ జయంతి ఎంతో ఘనంగా జరిగింది. భక్తుల యొక్క సహాయ సహకారంతో ఉదయం నుంచి కూడా మహాగణపతి పూజ, మహన్యాసపూర్వకంగా ఏకవార పంచామృత అభిషేకం, అలాగే సింధూరార్చన, నాగవల్లార్చన, 108 ఫలములు మామిడి పండ్ల చేత చూత ఫలములతో పూజా కార్యక్రమం జరిగాయండి. భక్తుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొన్నారు. గ్రామం సుభిక్షంగా ఉండాలని, అలాగే దేశం సుభిక్షంగా ఉండాలని, లోక కళ్యాణార్థం ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాలు జరిగాయండి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి, ఈ కార్యక్రమానికి ఈ భక్తాంజనేయ స్వామి వారి ఆలయముకు సహాయ సహకారం అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆలయ కమిటీ వారు, అలాగే ఆలయ అర్చకులు అయినటువంటి నేను పైడిపల్లి ఫణికుమార్ శర్మని అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి.